స్థానికులకు నెలలో మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం పునరుద్ధరిస్తూ టీటీడీ పాలక మండలి తీర్మానం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చిత్రపటాలకు ఎన్డీఏ కూటమి నేతలు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు నేతృత్వంలో పాలాభిషేకం నిర్వహించారు. బుధవారం టౌన్ క్లబ్ సర్కిల్లో సీఎం, డిప్యూటీ సీఎం చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున పవన్ కళ్యాణ్ స్థానికులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గుర్తు చేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక స్థానికులకు దర్శనం కల్పిస్తూ టీటీడీ పాలక మండలి తొలి సమావేశంలో నిర్ణయం తీసుకుందని ఆయన చెప్పారు. నెలలో మొదటి మంగళవారం స్థానికులకు దర్శనం త్వరలోనే అమల్లోకి వస్తుందని తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో సొంతానికి నేతలు శ్రీవారి దర్శన టికెట్స్ అమ్ముకొని స్థానికులకు మొండి చేయి చూపారని ఆరోపించారు. ప్రజలు అందుకే ఆ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలోకి విసిరేశారని ఆయన చెప్పారు. స్థానికులకు దర్శన భాగ్యం కల్పించిన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, T T D board chairman B R Naidu మరియు సభ్యులకు, టీటీడీ అధికారులకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి నియోజకవర్గ ప్రజలకు ఉచిత దర్శన భాగ్యం ఐదు సంవత్సరాలు ఆపేశారు గత ప్రభు పాలకులు, ప్రభుత్వం. అది పునరుద్ధరించడం చాలా మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు స్థానికులకు ఐదు సంవత్సరాల గత పాలక గత పాలనలో ఐదు సంవత్సరాల కాలం ఉచిత దర్శనాన్ని ఆపి సొంత ప్రయోజనాల కోసం, విఐపీల సిఫార్సుల కోసం, ప్రభుత్వ సిఫారసుల కోసం దాదాపు రో నెలలో ఆరు ఏడు ఎనిమిది వేల తొమ్మిది వేల మంది భక్తుల్ని స్థానికులకు దర్శన భాగ్యం ఆపి వాళ్ళు సొంత లాభాలు పొందారు. భగవంతుడు చూశాడు, అన్ని చేస్తున్న వీళ్ళ వికృత చర్యలన్నింటినీ కూడా చూశాడు, శిక్షించాడు. అంద ఆ ఒక్క కారణంతోనే మొన్న జరిగిన ఎలక్షన్స్లో దాదాపు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో తిరుపతి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి గెలుపొందిందంటే ప్రజలందరూ కూడా విసిగి వేశారనేసి కూడా అర్థమవుతా ఉంది. ఇదంతా దీనికంతా నిదర్శనం ఒకటే. గత పాలకుల్లో ఎన్నో ఎన్నో అవకతవకలు చేశారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి బ్రహ్మాండంగా చేస్తూ ఉంది అనేసి ఎవరు ఏలెత్తి చూపేదాని విధంగా లేకుండా పోతున్నారు. ఆ రోజు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎన్నికలకు ముందుకు ప్రచారానికి వచ్చారు. నేను తిరుపతి నివాసులకు పునః ఉచిత దర్శనం పునః ప్రారంభిస్తాననేసి ఆ ఒక మాటతోనే మొట్టమొదటి మీటింగ్లోనే పాల తిరుమల తిరుపతి పాలక మండలి మీటింగ్లో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సహకారంతో చైర్మన్ గారు ప్రవేశపెట్టడం, పాలకులు ఆమోదించడం, వారందరికీ కూడా మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఎన్నికల ముందు నాలుగు కాల మండపంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తిరుపతి తిరుమల ప్రజలకు మాటిచ్చారు. ఏదైతే మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తిరుపతి తిరుమల వాసులకు భగవంతుడి దర్శనం ఉండిందో, ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము వస్తూనే దాన్ని రద్దు చేసింది. తిరిగి మేము లోకల్గా ఉన్న ప్రజలందరికీ కూడా దర్శన భాగం కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారు తిరుపతి తిరుమల ప్రజలకు మాటిచ్చారు. అదేవిధంగా బిఆర్ నాయుడు గారు మొట్టమొదటి తిరుమల తిరుపతి దేవస్థానం మీటింగ్లోనే ఒక అద్భుతమైన డెసిషన్ తీసుకొని లోకల్గా ఉన్న ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించే విధంగా ప్రతి మొదటి మంగళవారం తీసుకున్న ఆ యొక్క నిర్ణయానికి ఈ తిరుపతిలో ఉన్న నాయకులందరూ, ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షులు, తిరుమల టీడీపీ బీజేపీ నాయకులు అందరూ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బిఆర్ నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, రాబో రోజుల్లో వైఎస్ఆర్సీపీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చింది. తిరిగి ఆధ్యాత్మిక క్షేత్రంగా ఎన్డీఏ ప్రభుత్వంలో జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. జై జనసేన.
తిరుమల శ్రీవారి దర్శన భాగ్యాన్ని తిరుపతి స్థానికులకు కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి.